Hi guys, welcome back to my channel.
నేను చేయబోయే రెసిపీ వచ్చేసి టమాటా పచ్చి ముక్కల నిలవ పచ్చడి. టమాటా నిలవ పచ్చడికి టమాటాలని కడుక్కొని తడి లేకుండా ఇలా శుభ్రంగా తుడుచుకొని పెట్టుకుందాం. మనం తీసుకున్న కేజీ టమాటాలకి పావు కిలో కారం, 100 గ్రాములు వెల్లుల్లిపాయలు, 4 టేబుల్ స్పూన్లు మెంతుల పొడి. మనం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకుందాం లైట్గా. ఇలా వేయించుకున్న వాటిని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మనం తీసుకున్న టమాటాలని కట్ చేసుకుందాం. మనం తీసుకున్న కేజీ టమాటాలను ఇలా సన్నగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ తీసుకుందాం. ఆ గ్లాస్తో 2 గ్లాసులు ఉప్పు తీసుకుందాం. 2 గ్లాసుల ఉప్పు, టీ గ్లాస్ 2 గ్లాసులు ఉప్పు తీసుకున్నాం. 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకొని ఇదంతా బాగా కలుపుకుందాం ముక్కలకి పట్టేలాగా. ఈ విధంగా బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకుందాం. కలుపుకున్న దాన్ని మనం ఒక డబ్బాలో పెట్టుకుందాం. మనం చేసుకున్న ముక్కలు మొత్తాన్ని ఈ విధంగా ఒక డబ్బాలో పెట్టుకుందాం. చింతపండు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఒక 3 రోజుల పాటు మళ్ళీ ఊరనిద్దాం. మనం చింతపండు వేసుకొని 3 రోజులు ఊరనిచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీలో వేసుకొని పట్టుకుందాం. మిక్సీలో వేసుకొని మెత్తగా పట్టుకుందాం. ఇలా కొంచెం కొంచెం వేసుకొని మొత్తాన్ని కూడా ఈ విధంగా కొంచెం కొంచెం మెత్తగా పెట్టుకుందాం. ఈ విధంగా మెత్తగా పట్టుకుందాం. మెత్తగా పట్టుకున్న దాంట్లో మనం కారం వేసుకుందాం. ఇలా కారం వేసుకున్న తర్వాత మెంతుల పొడి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకొని పట్టుకుందాం. మిక్సీ పట్టుకుందాం. తీసుకున్న కేజీ పచ్చి ముక్కలు మొత్తాన్ని ఇలా రుబ్బుకున్నాం. రుబ్బుకున్న తర్వాత ఉప్పు అనేది సరిపోకపోతే కొంచెం కలుపుకోండి. ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఆవాలు, పచ్చానపప్పు అన్నీ వేగిన తర్వాత జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కూడా వేసిన తర్వాత కరివేపాకు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న టమాటా పచ్చడిని తాలింపులో వేసుకుందాం. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. టమాటా పచ్చి ముక్కల పచ్చడి అనేది ఈ విధంగా రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ ద్వారా తెలియచేయండి.